ఏంటది?
Audio Jungle.
Welcome back to our channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ హ్యాపీ సండే వన్స్ అగైన్. ఇంకా ఈరోజు సండే కాబట్టి అందరూ స్పెషల్తో ఉంటారు. మా ఈ సండే ఎలా చేసుకుంటాం ఏంటి అనేది అయితే ఇప్పుడు వీడియో తీసి పెడతాను. అలాగే వీడియో చూసే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్టయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా రావడం జరుగుతుంది. ఇంక ఈ సండే మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కర్డ్ రైస్ అండి. ఇంకా ప్రతిరోజు టిఫిన్లు తిని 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 ఇంకా ఈరోజు ఏదైనా కొత్త చేసుకుందామని కర్డ్ రైస్ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడే అన్నం వండి కర్డ్ రైస్ అయితే చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది తెలుసా. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, వేడి వేడి అన్నంతో చాలా బాగుంది కర్డ్ రైస్ అయితే. ఇంకా మా లక్కీ బాబు అయితే ఇంకా పడుకొని లేవలేదు, ఇప్పుడే లేస్తాడేమో అని చెప్పి కదులుతున్నాడు అనమాట. అందుకని ఇది ఉక్కురైతే రెడీ చేసి పెడుతున్నాను. ఈ చలికాలం ఏంటంటే ముందుగా వండి పెట్టేశాను అనుకో, పెట్టిస్తే చల్లగా అయిపోతే తినట్లేదు అనమాట. ఇది వాడు లేసే ముందు అయితే వండి పెట్టాను అనుకో, అదే టైంకి కొద్దిగా వేడి కొద్దిగా చల్లగా ఇలాగ మధ్యలో ఉంటుంది కదా, ఇలా ఉన్నప్పుడైతే తినేస్తున్నాడు. అందుకనే అప్పుడైతే నేను లేవంగానే పెట్టేసేదాన్ని ఫస్ట్ ఉక్కిరి. ఇప్పుడేమో కొద్దిగా నా పని చేసుకుని ఇప్పుడు లేస్తాడా వాడు లేసే టైంకి అయితే పెడుతున్నాను. చలికాలం వచ్చినప్పటి నుంచి అయితే మా వాడు 8:30 ఈ టైం వరకు పడుకుంటున్నాడు అనమాట సింగిల్గా. ఏమైనా అంతకు ముందు అయితే మేము ఎప్పుడు లేస్తే 6 కల్లా, 6కి 5కి, ఒక్కొక్కసారి అయితే 4కి లేచే రోజులు కూడా ఉన్నాయి. 4 గంటలకు లేచి ఇంకా మాకు లేపేసేవాడు నిద్ర లేకుండా. ఈ చలికాలం వచ్చి మాకు కాపాడింది అనమాట. ఈ చలికాలం వచ్చినప్పటి నుంచి లేటుగా లేస్తున్నాడు, తొందరగా లేవకుండా. ఇంక ఇది మాకు ప్లస్ అయింది ఒక విధంగా. ఇంకొచ్చేసి మా వాడు లేచాడు, లేచి వస్తున్నాడు కిచెన్లోకి. వీడు వచ్చాడంటే ఇంకా హడావుడేని అల్లరి అల్లరి చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఏ పనులు అయితే చేయనివ్వడు అనమాట. వీడి అల్లరితోనే టైం అంతా సరిపోతుంది. ఇంకా స్నానం చేసి పడుకుని పెట్టేసినాక మళ్ళీ అప్పుడైతే ఏదైనా చేసుకోవడానికి కానీ నాకు వీడియోస్ తీసుకోవడానికి కానీ టైం ఉంటుంది. అప్పుడు వరకు అయితే ఫోన్ పట్టుకున్నా ఇంకా ఫోన్ వెనకే తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఫోన్ ఇచ్చినంత వరకు వదలడనమాట. ఏ ఫోన్ కాల్స్ వచ్చినా సరే స్పీకర్ ఎట్టి వాడి చేతిలో పెట్టి మాట్లాడుకోవాల్సిందే, అలా తయారైంది. ఈ మధ్యన టీవీకి మేము ఫోన్ కనెక్ట్ చేస్తూ ఉంటాము. అదే అప్పటి నుంచి అయితే ఫోన్ పిచ్చి అలా పట్టేసింది. ఇంకా వాడి వీడియోస్ కూడా ఉంటాయి కదా, వీడియోస్ అయితే చూపిస్తూ ఉంటాము. ఇంకా వీడియోస్ చూపించినప్పటి నుంచి ఇంక ఇలానే స్టార్ట్ అయింది అనమాట. అంతకుముందు అంతగా ఫోన్ అలవాటు ఉండేది కాదు, ఈ మధ్యన ఎక్కువైంది. ఇంక ఈ సండే వచ్చేసి మార్నింగ్ అయితే ఏంటి స్పెషల్స్ ఏం చేసుకోలేదనమాట. కొద్దిగా వెజ్ రైస్ అయితే చేసుకున్నాము. వెజ్ రైస్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా చేసుకోపోయిందాం, ఇంకా సండే ఏం లేకపోతే ఏం బాగోదు కదని చెప్పి ఈ సండేకి అయితే వెజ్ రైస్ చేసుకున్నాము. చలి అయితే విపరీతంగా ఉందండి. మార్నింగ్ 8 వరకు అయితే అస్సలు లేవలేకపోతున్నాము, ఫుల్ చలి అయితే ఉంది. ఇప్పుడిప్పుడైతే కొంచెం మధ్యాహ్నం టైంలో అయితే 10:30 దాటిన తర్వాత మళ్ళీ 3 o'clock వరకు ఎండ మంచిగా ఉంటుంది. మళ్ళీ 3 దాటిన తర్వాత మళ్ళీ వెంటనే మబ్బులా అయిపోయి మొత్తం చలి చలి అండి. మనం ఎండని తట్టుకోలేము, చలిని తట్టుకోలేము. నిజంగా విపరీతమైన చలి. ఇంట్లో ఉంటే అంత చలి లేదు, కానీ బయటికి వెళ్ళామంటే ఈవినింగ్ టైంలో ఫుల్ చలి అండి. ఒకవేళ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్తే ఈవినింగ్ టైంలో సేఫ్టీస్ అంటే క్యాప్లు ఇలాంటివి ఏవైనా యూజ్ చేయండి. లేదంటే చలికి దొరికిపోయారంటే ఇంకా జలుబు ఇవన్నీ పట్టేస్తాయి. ఈ మధ్యన ఇంకా కొత్త వ్యాధి అంట ఏదో హెచ్ఎంటీవీ ఏదో వస్తుందంట వైరస్, మళ్ళీ లాక్డౌన్ అంటున్నారు. ఏమవుతుందో ఏం తెలియదు అనమాట. ఇంకొచ్చేసి మధ్యాహ్నంకి ఇక వెజ్ రైస్ అయితే చేసుకున్నాం కదా. వెజ్ రైస్తో పాటు ఈరోజు మధ్యాహ్నం అయితే ఎగ్స్ చేస్తున్నాను. ఎగ్స్ కూడా మాకు కౌంటింగ్ అనమాట. 2 గుడ్లు లక్కీవి, 2 గుడ్లు వాళ్ళ నాన్నవి, 2 గుడ్లు నావి అనమాట. వీడు గుడ్లు మొత్తం వీడు అంటే లోపల చందమామ ఉంటుంది కదండి, అదైతే నేను పెట్టను అనమాట. ఓన్లీ పైన ఆ గుడ్డు తొక్కలు అయితేనే పెడుతున్నాను. చందమామలు అయితే మేము తినేస్తున్నాము. కానీ మా వాడైతే గుడ్లు అంటే పండగని, గుడ్డు కర్రీ చేసినా సరే, గుడ్డు ఉక్కురు చేసినా, గుడ్డు ఆమ్లెట్ వేసినా, ఏమి వేసినా సరే గుడ్డు అయితే ఇష్టంగా తింటాడు. ఆ రోజు అన్నం కూడా మంచిగానే తింటాడు మా లక్కీ బాబు. అంగన్వాడీలో అయితే మాకు మిల్క్ వస్తున్నాయి కదా, మిల్క్ అయితే అలాగే వేస్ట్ అవుతున్నాయని ఈరోజు ఈవినింగ్ మళ్ళీ పాయసం చేసేస్తున్నాను. మా బాబుకి అయితే ఇప్పుడు 1 year దాటిందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీడికి 2.5 ఇస్తున్నారు మంత్లీ, 2.5 లీటర్స్ మిల్క్. బాబుకి అయితే 6 months ఉండేటప్పుడు అయితే ఉండేంత వరకు మనం కన్సీవ్ అయినప్పటి నుంచి, అంటే కన్సీవ్ అయ్యి 3 months నుంచి స్టాక్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి అయితే వీడికి 6 months ఉన్నంత వరకు అయితే 5 లీటర్స్ ఇచ్చేవారు మిల్క్. ఇంకా స్టాక్ కూడా మనకు వచ్చేది. ఇంకా బాబుకైతే 7th month start అయింది, అప్పటి నుంచి అయితే ఇంకా స్టాక్ ఆపేశారు. అప్పటి నుంచి ఓన్లీ మిల్క్, ఒక పిండి ప్యాకెట్, ఎగ్స్ ఇంతే వస్తాయి అన్నమాట. ఇంకా మిల్క్ అయితే తగ్గించారు. ఇప్పుడు మాకు 2.5 లీటర్సే వస్తున్నాయి మంత్లీ. ఇంకా మీకు ఎలా ఇస్తున్నారో తెలీదు, కొన్ని దగ్గరలో అయితే వేరే వేరేగా ఉంటుంది. మా డిస్టిక్లో అయితే, మా శ్రీకాకుళం డిస్టిక్లో అయితే ఇప్పుడంట ప్రజెంట్ 5 లీటర్స్ అంట, 5 లీటర్స్ అంట ఇస్తారు పిల్లలకైతే. 7th month దాటిన తర్వాత 5 లీటర్స్, 6 లీటర్స్ ఇలా ఇస్తున్నారంట. మాకు వైజాగ్ వచ్చేసి ప్రజెంట్ ఇలా 2.5 లీటర్స్ అయితే ఇస్తున్నారు. ఇంకా పాయసమైనా ఇటు తింటాడు కదా అని చెప్పి ఈవినింగ్ టైంలో అలా టైంపాస్గా చేస్తానమాట పాయసం. మిల్క్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మిల్క్ అయితే మేము తాగట్లేదు, అప్పుడైతే తాగేదాన్ని ఎక్కువగా మిల్క్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఇంకా మిల్క్ కూడా అంత ఇంట్రెస్ట్ లేదనమాట, తాగట్లేదు. వీడికి కూడా మరగబెట్టిస్తూ ఉంటే నెక్స్ట్ వచ్చేసి అంగన్వాడీలో వచ్చిన మిల్క్ అప్పుడే పెట్టకూడదంట కదా అని చెప్పి బయట మిల్క్ అయితే బాబుకి పెడుతున్నాను మరగబెట్టించి. ఈ అంగన్వాడీ మిల్క్ అయితే యూజ్ చేయట్లేదు, ఇంకా అలానే ఉంటున్నాయి కదా అని చెప్పి దాంతో ఇలా పాయసాలు, టీ, కాఫీలు ఇలాంటి వాటికైతే ఉపయోగపడుతుంది. నేను అంగన్వాడీ స్టాక్ కోసం అయితే ఒక 7th month 6 months back అయితే ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి వచ్చి కరెక్ట్గా 11K above అయితే ఇంకా వ్యూస్ అయితే వచ్చాయి. అన్ని వ్యూస్ వస్తాయి నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా నేను ఏదో వీడియో తీసి మాకైతే ప్రజెంట్ ఇంత స్టాక్ ఇస్తున్నారు అని పెట్టాను అనమాట వీడియో. ఆ వీడియోకి అన్ని వ్యూస్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది నిజంగా అయితే. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నంకి వచ్చేసి పప్పు నానబెట్టాను అనమాట, నైట్కి గారెలు చేసుకుందామని చెప్పి. ఇంకా పప్పు అయితే ఇదిగోండి నానిపోయింది బాగా. ఇంకా నానిపోయిన పప్పునైతే ఇంకా నీట్గా కడిగేస్తున్నాను. నీట్గా కడిగి పెట్టుకొని మిక్స్ చేసుకున్నాక నైట్కి అయితే గారెలు చేసుకుని గారెలతో పాటు ఇంకేదైనా చేసుకుందాము. ఎప్పుడైనా సరే నేను లంచ్ టైంలో చేస్తూ ఉంటాను ఏవైనా స్పెషల్. ఈరోజు నైట్ అయితే చేస్తున్నాను. ఇంక వీడైతే ఒక సైడ్ ఇంకా అల్లరి స్టార్ట్ చేస్తాడనమాట. చూడండి మస్తు అల్లరిగాడు, ఏదైనా చేస్తాననేటప్పుడే అల్లరి అల్లరి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఈ నైట్కి వచ్చేసి నాకు వచ్చి మటన్ కర్రీ చేసుకుంటున్నాను. మటన్ నేను ఒక్కదాన్నే తింటాను, మా హస్బెండ్ అయితే తినరు. నా కోసం అనమాట ఈ మటన్ కర్రీ. మా లక్కీ గడు కూడా పెద్ద అయితే తింటాడో తినడో తెలీదు. వాడికి కూడా ఇప్పుడు ఈరోజు అయితే కొద్దిగా తీసాను అనమాట, కారం వేయకుండా ముందుగానే అది పెడతాను. వాడికి కొద్ది కొద్దిగా అలవాటు చేసి ఇంకా పెద్ద అయినాక కూడా తింటాడు కదా అని చెప్పి గారెలకైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు గారెలు వచ్చేసి 2 టైప్స్ చేస్తున్నాను అనమాట. ఒకటి తీపి గారెలు, 2 కారం గారెలు, 2. ఇంకా మా బాబు కూడా తింటాడు, వాడి కోసమని కొద్దిగా గారెలు బెల్లం కలిపాను. బెల్లం గారెలు కొద్దిగా చేస్తున్నాను అనమాట. ముందు ఫస్ట్ వచ్చేసి బెల్లం గారెలు తీసేస్తున్నాను లక్కీ బాబుకి. వీడికి బెల్లం గారెల తర్వాత కారం గారెలు మేము వేసుకుంటాము. ఇంక యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళే బెస్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు స్టార్ట్ చేసిన వెంటనే ఒక 2-3 మంత్స్లో డైలీ కంటిన్యూగా వీడియోస్ అనేది పెట్టడం వల్ల వాళ్ళకి తొందరగా మానిటైజేషన్ ఛానల్ వాచ్ అవర్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. ఏమి ఉండి అవుతున్నాయి, ఇస్తా నాకు. వేడి వేడిగా ఉన్నా ఇంకా గారిచ్చిమంటున్నాడు అప్పుడేని. ఆగు ఒక్క నిమిషం. <laughs> వీడితో ఇది అల్లరి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేసే వాళ్ళే బెస్ట్ డైలీ. నేను వచ్చేసి ముందు స్టార్ట్ చేసి ఒక 1 మంత్ 2 మంత్ అయితే వీడియోస్ పెట్టి వెయిట్ నానా ఇంకా వీడియోస్ పెట్టి అన్ చేస్తానమాట. ఆపేసి మళ్ళీ 4-5 మంత్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ వీడియోస్ పెట్టడం వల్ల ఏమైందంటే ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా, 1 ఇయర్ లోపు వీడియోస్కి అయితే మంచి వ్యూస్ అయితే వచ్చాయి. ఇంకా 1 ఇయర్ అయిపోవడం వల్ల దాని వ్యూస్ అన్నీ ఇంకా వాచ్ అవర్స్ అన్నీ పోయినాయి అనమాట. మళ్ళీ కొత్త నుంచి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పెట్టుకున్న వీడియోస్కి అన్నిటికీ కౌంటింగ్ అవుతుంది. పాతవైతే చాలా వాచ్ అవర్స్ ఉండేవి, వాచ్ అవర్స్ అన్నీ పోయినాయి. ఇంకా అందుకని చెప్పి ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఎక్కడ వీడియోస్ అనేది స్టాప్ చేయకుండా కంటిన్యూస్గా వీడియోస్ అనేది పెట్టండి. మనకు 1 ఇయర్ అయిపోయిందంటే ఛానల్ మానిటైజేషన్ అవ్వడం అనేది చాలా కష్టం అనమాట.
ఎందుకంటే మనం ముందు వీడియోస్ వ్యూస్ వస్తూ ఉంటాయి కదా, ఎక్కువ వీడియోస్. ఆ వీడియోస్ అనేవి 1 ఇయర్ అయిపోయిందంటే ఇంకా దాని వాచ్ అవర్స్ అనేది మనకి యాడ్ అవుతుంది అనమాట. నాది కూడా నార్మల్గా అప్పటి నుంచి చూస్తే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది, నాకు మెసేజ్ కూడా వచ్చింది. కాకపోతే అవన్నీ పోయినాయి కదా, 1 ఇయర్ అబోవ్ అయిపోయింది కాబట్టి ఇప్పటికి ఛానల్ అయితే మానిటైజేషన్ అవ్వలేదు, సగానికే వచ్చిందనమాట. ఇంకా సగం కంప్లీట్ అవ్వడానికి మళ్ళీ ఎంత టైం పడుతుందో ఏంటో. ఇంకా వీడియోస్ అయితే షార్ట్స్కి అయితే మంచి వీడియోస్ వస్తున్నాయి, అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. కాకపోతే వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఎవరైనా వీడియోస్ చూసిన వాళ్ళు ఉంటే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో వచ్చేసి ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలా షేర్ అవ్వడం వల్ల మన వీడియోని ఎక్కువ మంది వాచ్ చేసే అవకాశం ఉంది. అందుకని వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూసినట్లుంటే వీడియోస్ వెళ్ళి విజిట్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మా సండే వచ్చేసి ఇలా గడిచిందండి. Sunday vlog చూశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.